देवैः सदा वन्दिता सा मां पातु सरस्वती भगवती।
మందిర్లో వసంత పంచమి రోజు జరుపుకుంటున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్యంగా పిల్లలకు, పిల్లల తల్లిదండ్రులకు మరియు మిగతా వచ్చిన ప్రజలందరికీ ముఖ్యంగా వసంత పంచమి శుభాకాంక్షలు. వసంత పంచమి గురించి ఈరోజు చూసిన తర్వాత మాకు అనిపిస్తుంది ఏంటంటే, సరస్వతి శిశు మందిర్ దేశానికి ఎందుకు అవసరం? మీరు చాలామంది తల్లిదండ్రులకు చెప్తున్నానమ్మా, మీరు అదృష్టవంతులు, చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఈరోజు దేశంలో ప్రధానమంత్రితో కూడుకున్న రక్షణ శాఖ మంత్రి చూసుకున్న, ఈరోజు దేశ ప్రెసిడెంట్ని, బీజేపీ ప్రెసిడెంట్ని చూసినా, రాష్ట్రపతులను చూసినా అందరూ సరస్వతి శిశు మందిర్కి వచ్చిన వాళ్ళే. కాబట్టి ఎప్పుడు మీ పిల్లలు కూడా ఆ స్థాయిలోనే ఇంత ఒక సంస్కృతి, సాంప్రదాయాలు, ఈ శ్లోకాలు ఇవన్నీ ఎప్పుడు మీ బిడ్డల భవిష్యత్తుకు ఆ భగవంతుడికి చేరి ఈ శ్లోకాలన్నీ మీ పిల్లలందరినీ ఒక ఉన్నతమైన స్థానాలు. ఈరోజు 21 రాష్ట్రాల్లో సుమారు 12 రాష్ట్రాల ముఖ్యమంత్రులు సరస్వతి శిశు మందిర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళంటే ఆలోచించుకోండి. మా లాంటి వాళ్ళకంటే కొన్ని తెలిసి కొన్ని తెలియక ఆధునిక పద్ధతులలో ముందుకెళ్తున్నాము. అంటే ఎక్కడైనా స్కూల్ లేకున్నా మా పిల్లలకైతే సంస్కృతి, సాంప్రదాయాలు, దేశము, ధర్మం ఇవన్నీ నేర్పుతున్నాము. ముఖ్యంగా ఈరోజు రాను రాను విద్యా వ్యవస్థలో వస్తున్న పోకడలు, మనిషిని మనిషిని ప్రేమించకుండా జరుగుతున్న ఆ చదువు చెప్పే విధానము, దానికి అన్నిటికీ ఈరోజు ఈ దేశానికి పరిష్కారం సరస్వతి శిశు మందిర్ లాంటి ఒక విద్యా వ్యవస్థని తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఒకసారి ఏమనిపిస్తుందంటే, ఇప్పుడు నేను శాసనసభ్యుడు అయిన తర్వాత ఈ సరస్వతి తల్లులకు పూజలు చేయడం కూడా మానేశారు స్కూళ్ళల్లో. నేను దానికి ఉదాహరణగా కుద్వాన్పూర్ విజిట్ వెళ్ళాను. అక్కడ ఉన్న ఒక టీచరు పూజనే చేయొద్దని చెప్పిందట, అంటే పరాయి మతస్థురాలు. వెంటనే విత్ ఇన్ 5 మినిట్స్లో యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఈ దేశం హిందూ దేశం, ఈ దేశం హిందూ దేశం. మా తల్లి సరస్వతి తల్లి, విద్యాబుద్ధులు నేర్పే తల్లి. బరాబరి చెప్తున్నాం, ఇక్కడ కూడా చెప్పదలుచుకున్న వాళ్ళకు ఈ సందేశం కూడా. పాకిస్తాన్ విడిపోయిన తర్వాత ఇది హిందూ దేశం ఉన్నది, విడిపోయినాం పాకిస్తాన్, ఇది హిందూ దేశం మాత్రమే. ఎవరికన్నా అపోహలు ఉంటే సెక్యులర్ వాళ్ళకు ఒక మైండ్లో పెట్టుకోండి. మేము సర్వే జనో సుఖినో భవంత్, సమస్త లోక సుఖినో భవంత్ అన్నాం కాబట్టి ఇంకా ఇవన్నీ జరుగుతున్నాయి వ్యవస్థలు. మీరు సరస్వతి శిశు మందిర్ లాంటి వ్యవస్థను ధ్వంసం చేసిన, సరస్వతి మాతలను ధ్వంసం చేసిన, ఆ స్కూళ్ళల్లో సరస్వతి తల్లికి పూజలు లేకుండా చేసినా భరిస్తున్నామంటే ఇంకా ఎక్కువ రోజులు భరించలేము. భరించే ఓపిక కూడా నశించింది దేశంలో. ఇప్పుడున్న యువతంతా నిర్వీర్యమైన యువత కాదు. ఈ దేశాన్ని అల్లూరి సీతారామరాజు కావచ్చు, సుభాష్ చంద్రబోస్ కావచ్చు, ఈ దేశ శృంఖలాలు తెంపిన విప్లవ వీరులు కావచ్చు, వాళ్ళందరినీ ఆదర్శంగా తీసుకుపోతున్న యువత. కాబట్టి ఇంకా మీ ఏవైతే కపట నాటకాలు, మమ్మల్ని నమ్మించి మా సంస్కృతిని ధ్వంసం చేసే వ్యవస్థని ఇక ముందు జరగనివ్వము. దానికి ఎందుకు చెప్తున్నాను, ఇక వేదిక చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకా తర్వాత మాట్లాడతాను. ఒక్కటి మాత్రం చెప్పగలుగుతాను, ఇట్లాంటి వ్యవస్థ, ఇట్లాంటి శ్లోకాలు, ఇట్లాంటి ప్రార్థనలు ఇవి నిత్య నూతనమై వెలగాల. భారతదేశంలో ఉన్న ప్రతి స్కూల్లో ఇవి మోగించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చిన్న ఒక ఉదాహరణ చెప్తున్నా, పాకిస్తాన్లో కూడా హిందువులు ఉన్నారు, కానీ అక్కడ హిందూ ప్రార్థనలు ఉండయి, ఉంటారు అక్కడ హిందూ విద్యార్థులు కూడా ఉంటారు. కానీ అక్కడ ఏదైతే ఇస్లామిక్ వాళ్ళ మతం ఉందో, ప్రధాన మతం, ఆ వాళ్ళ మతానికి సంబంధించిన ప్రార్థనలే చేస్తారు. హిందువులు మౌనంగా ఉంటారు. ఇక్కడ అట్లా కాదు, సెక్యులర్ అనే ముసుగులో మన ధ్వంసాన్ని, మొత్తం మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని, మన హిందుత్వాన్ని ధ్వంసం చేస్తున్నారు. దీన్ని మనం ఎక్కడో ఒక చోట అందరం అరికట్టాల్సిన అవసరం ఉంది. ప్రతి స్కూల్లో ఏ రోజైతే ఈరోజు మనం ఈ కార్యక్రమాలు చేస్తున్నామో, ఇంకా హిందూ సంస్కృతి, హిందూ వీరులు, ఈ దేశం గురించి చేసిన త్యాగాలు, ఈ దేశం హిందూ రాజులు ఉన్నప్పుడు ఎంత సుభిక్షంగా ఉండే, మౌర్య వంశము, శాలివాహన వంశము, శాతవాహన వంశము, రెడ్డి రాజులు, రాష్ట్రకూటులు, కాకతీయులు. ఈరోజు చూడండి, కాకతీయులు, మీరు మన భద్రకాళి టెంపుల్ కట్టింది కాకతీయులు. ఎవరు కట్టాడు? ఈ సెక్యులరు. కాబట్టి ఎవ్వడు మన కాడు, మీరు అనవసరంగా ముసుగులలో మోసపోతున్నారు, సెక్యులర్ ముసుగుల. జోగులాంబ టెంపుల్ ఎవడు కట్టాడు? ఈరోజు రామప్ప టెంపుల్ ఎవడు కట్టాడు? కాకతీయ కోట. ఏది కట్టినా హిందూ సంస్కృతి, హిందూ రాజులే కట్టారు ఈ దేశంలో. కానీ మనల్ని మోసం చేస్తున్నారు. చార్మినార్ అని ఒకడు, గోల్కొండ అని ఒకడు, ప్రతి ఒక్కటి మనకు సంబంధం లేని కట్టడాలు చూపించి మన చరిత్రను మర్చిపోయేటట్టు చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా తెలుసుకోని అవసరం ఉంది. ఇది భారతదేశం అంతా హిందూ దేశమే కాబట్టి ప్రతి స్కూల్లో ఏదైతే సరస్వతి విద్యా మందిర్లో ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నామో, ఏదైతే ఫాలో అవుతున్నామో ఆ సాంప్రదాయాన్ని, అవి దేశంలో ప్రతి స్కూల్లో కూడా జరగాలని కోరుకుంటున్నా. ఇంకొక విషయం చెప్పాలి మీకు, ఆర్మూర్లో చచ్చిపోయిన హిందువులని, సగం చచ్చిపోయిన హిందువులు అందరినీ లేపుతున్నాం మట్టి నుంచి. చచ్చిన వాళ్ళు ఒకటి, సగం చచ్చిపోయిన ఒకటి. ఎందుకంటే ఆడికి మసీదు కడితే స్థలం ఇస్తారు, ఆడికి చర్చి కడితే స్థలం ఇస్తారు, మరి సరస్వతి శిశు మందిర్కి మాత్రం స్థలం ఇయ్యరు. అడిగేవాడు లేడు, అడిగేవాడు లేడు కాబట్టి మీ అందరు ఆశీస్సులతో నిగ్గదీసి అగ్గిగీతందుకు వచ్చిన ఆర్మూరుకు. నేను వచ్చిన తర్వాతనే సరస్వతి శిశు మందిర్కి 5 ఎకరాలు రికమెండ్ చేసి పైడి రాకేష్ రెడ్డి ఆర్మూరు శాసనసభ్యుడైన లెటర్ హ్యాడ్ మీద రాసి, కావాలంటే ఇప్పుడు 5 ఎకరాలు శాంక్షన్ అయ్యే స్థితిలో ఉంది. అదే కాదు, హిందూ కళ్యాణ మండపం ఎందుకు కట్టుకుంటారా మీరు మాకు ఇవ్వకుండా? ఇప్పుడు ఆల్రెడీ ఆర్డీఓ దగ్గర ఉన్నది, వినోద్ తెలుసు, శాంక్షన్ చేపిస్తాను. హిందూ ధర్మానికి మా నిష్పత్తి ఎంత, మా వాటా ఎంత, ఆర్మూర్లో ప్రతీది తీసుకుంటానని చెప్తున్నాను. ఇది ఈ సరస్వతి పవిత్రమైన స్థలం నుంచి 10 ఎకరాలు కళ్యాణ మండపం, ఇస్కాన్ టెంపుల్కి 5 ఎకరాలు, అది కూడా రికమెండ్ అయిపోయింది. తొందరలోనే ఇస్కాన్ టెంపుల్, హిందువులకు సంబంధించిన ప్రతి దానికి, ప్రతి సంస్థకు స్థలం కేటాయింపజేసే బాధ్యత నేను తీసుకుంటున్నాను ఈ ఆర్మూర్లో. అందుగురించే హిందువులు ఎందుకు అవసరం, హిందువుల బిడ్డలు ఎందుకు అవసరం రాజకీయాలలో, పదవులలో అనేది మీరు ఆలోచించుకోండి. ఈ విషయం ఆర్మూరు వేదికగా చెప్తున్నాను. ఈ ఆర్మూరులో ఏ రాజకీయ పదవులు ఉండాలన్నా హిందువులు మాత్రమే ఉండాలి, అది రాసి పెట్టుకోండి. పదవి 80% ఉన్నప్పుడు మనం పదవిలు ఉండకపోతే మైనారిటీ అయిన తర్వాత ఆడు ఉంచేది లేదు, మనం ఉండేది లేదు. ఇదంతా ఈ వేదిక ద్వారా చెప్తున్నా. ఫైనల్గా ఈ బిడ్డల భవిష్యత్తు, ఈరోజు దేశంలో ఎట్లయితే ప్రధానమంత్రి కావచ్చు, మిగతా 21 రాష్ట్రాలలో మంత్రులు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు ఎట్లయితే చాలామంది, మీకు తెలియని విషయం ఒకటి ఉంది, ప్రైవేట్లో కార్పొరేట్లో చదువుకున్నాడు, కార్పొరేట్ కంపెనీ పెట్టాడు కాబట్టి పెడతాడొచ్చు. కానీ ఈ సరస్వతి శిశు మందిర్ చదువుకున్న విద్యార్థులందరూ ఈరోజు దేశంలో ఉన్నతమైన స్థానాలు ఉన్నారు. మీ బిడ్డలు కూడా ఆ స్థానాలకు చేరుకోవాలని మనస్ఫూర్తిగా సరస్వతి మాతను కోరుకుంటూ, భారత్ మాతాకి.